జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని విందమా? యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? యేసు ప్రభు బోధ విందమా? ప్రభువైన యేసుక్రీస్తు మాటలు విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన యేసయ్య బోధ, ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు సృష్టికర్తన దేవుని బోధ. దేవునికి మహిమ కలుగునుగాక. మార్కు సువార్త 10వ అధ్యాయము 24 వచనం. యేసు ప్రభు అంటున్నాడు, పిల్లలారా, ఆస్తిని నమ్ముచున్నారా? భూలోకములో ఉన్న మనుషులందరూ కూడా సృష్టికర్తన దేవుని పిల్లలే, స్త్రీలైనా పురుషులైనా. భూప్రపంచంలో ఈరోజు బతికున్న మనుషులందరూ కూడా సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుని పిల్లలే. కనుక పిల్లలారా, ఆస్తిని నమ్ముచున్నారా అని యేసు ప్రభు అడుగుతున్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయము 24 వచనం. బతికున్న మనుషులు, సేవకులు, సువార్తికులు చదవండి, వినండి, మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును. ఆస్తులు, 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 ఆస్తులు సంపాదించడానికనే మనుషులు ప్రయాసపడుతున్నారు భూలోకంలో. ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ, ఎంత ఆస్తి ఉంది మీకు? ఎంత ఆస్తి ఉంది? ఆస్తులు ఎంత ఉన్నాయి? భూములు ఎంత ఉన్నాయి? కార్లు ఎన్ని ఉన్నాయి? బంగ్లాలు ఎన్ని ఉన్నాయి? బంగారు ఎన్ని మనుమలు ఉంది? డబ్బులు ఎన్ని కోట్లు ఉన్నాయి అని ఆస్తులు చూస్తున్నారు భూలోకంలో విశ్వాసులు, అవిశ్వాసులు, అన్యులు అందరూ కూడా బతుకున్న మనుషులు ఆస్తుల వైపు చూస్తున్నారు. ఈ సమస్తము కలగజేసిన దేవుని నమ్ముతున్నారా? బంగారును, ఎండిని, కార్లను, భూములను, ఇండ్లను గుండు సూదితో డెకేలుగా సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు కలగజేశాడు, సృష్టించాడు, పుట్టించాడు. ఆయన నమ్ముతున్నారా? అందుకని అడుగుతాడు, పిల్లలారా, ఆస్తిని నమ్ముచున్నారా? ఆస్తులు నమ్ముతున్నారా? యేసుక్రీస్తు దేవుని నమ్ముతున్నారా? భూలోకంలో సేవకులు చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఆస్తులు సంపాయాలి, ఆస్తులు సంపాయాలి, పిల్లల తరపున ఆస్తులు సంపాయాలి, భూములు సంపాయాలి, ఇల్లు సంపాదించాలి, కార్లు సంపాయాలి, ఎండి సంపాదించాలి, బంగ్లాలు సంపాదించాలి, ప్లాట్లు సంపాదించాలి, మామిడి తోటలు సంపాదించాలి, అనేకవి డబ్బు ఆస్తులు సంపాదించాలని నాతోటి సేవకులు రాత్రనక పగలనక ప్రయాసపడుతూ యేసుక్రీస్తు దేవుని సేవకులమని, యేసుక్రీస్తు దేవుని సేవ చేస్తున్నామని, యేసుక్రీస్తు దేవుని సువార్త పని చేస్తున్నామని చెప్పుకుంటూ డబ్బు కొరకే, ఆస్తుల కొరకే ప్రయాసపడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులు తమ స్థిరాస్తులను అమ్మి, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని శిష్యులు తమకున్న స్థిరాస్తులను అమ్మి ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ చేశారండి. ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకి తమ స్థిరాస్తులను అమ్మి ఖర్చు పెట్టి యేసు ప్రభు శిష్యులు హతసాక్షులైపోతేనే ఈరోజు బతికున్న మనుషులు మనకందరికీ యేసు ప్రభు దేవుని సువార్త, యేసు ప్రభు దేవుడని, యేసు ప్రభు ఆరాధనకరుడని, యేసు ప్రభు పూజకరుడని, యేసు ప్రభు ప్రార్థనకు యోగ్యుడని సృష్టికర్తైన దేవుడు యేసు ప్రభు మనకు దొరికాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తుంది, ఉగ్రత దినమున నీ ఆస్తి అక్కరికి రాదు. ఉగ్రత దినమున నీ ఆస్తి అక్కరికి రాదు. ఎంత ఆస్తున్నా, ఎంత డబ్బున్నా, ఎన్ని కార్లున్నా, ఎన్ని ఇండ్లున్నా, ఎన్ని కిలాలు బంగారున్నా, ఎండున్నా, ఉగ్రత దినము, ఉగ్రత అనేది ఒక మనిషి మీదకి రావచ్చు. ఉగ్రత, సృష్టికర్తైన దేవుని ఉగ్రత ఒక మనిషి మీదకి రావచ్చు, ఒక కుటుంబం మీదకి రావచ్చు, ఒక గ్రామం మీదకి రావచ్చు దేవుని ఉగ్రత. దేవుని ఉగ్రత ఒక దేశం మీదకి రావచ్చు దేవుని ఉగ్రత. సృష్టికర్తైన దేవుని ఉగ్రతకి బలైపోతున్నారండి. ఎందుకంటే ఆస్తినే నమ్ముతున్నారు. దేవుడు సృష్టించిన దేవుని కంటే ఆస్తిని ప్రేమిస్తున్నారు, లోకాన్ని ప్రేమిస్తున్నారు, డబ్బునే ప్రేమిస్తున్నారు. ఆస్తులను చూసి భూలోకంలో మనుషులు మురిసిపోతున్నారు, గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు, సంతోషిస్తున్నారు భూలోకంలో ఆస్తులను చూసి. కనుక బతికున్న మనుషులందరూ మారు మనసు పొందండి. స్త్రీలు పురుషులు మారు మనసు పొందండి. విశ్వాసులు మారు మనసు పొందండి. అవిశ్వాసులు మారు మనసు పొందండి. సువార్తికులు మారు మనసు పొందండి. నాతోటి సేవకులు, జత పని వారు, పాస్టర్లందరూ కూడా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు యందే నమ్మకం ఉంచండి. ప్రభువైన యేసుక్రీస్తును నమ్మకంగా ఆరాధించండి. ప్రభువైన యేసుక్రీస్తును నమ్మకంగా ప్రార్థించండి. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త నమ్మకంగా చేయండి. డబ్బు కొరకు, పేరు కొరకు చేయకండి. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చెను, ఉగ్రత దినమందు నీ ఆస్తి అక్కరికి రాదు. దేవుని వాక్యము సెలవిస్తుంది. గుర్రాలు, ఉగ్రత దినమందు గుర్రాలు, రథాలు, మరి కార్లు, బైకులు నిన్ను రక్షించజాలవు, రక్షించలేవు. దేవుడు యేసు ప్రభు లోకానికి రక్షకుడు, సర్వ శరీరాలకు రక్షకుడు, సర్వ మానవులకు రక్షకుడు, సర్వ సృష్టికి రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. నిన్ను ఎలాంటి ఆపద నుంటైనా, ఎలాంటి ఉగ్రత నుంటైనా, ఎలాంటి ప్రమాదం నుంటైనా ప్రభువైన యేసుక్రీస్తు రక్షించే శక్తి కలిగిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సృష్టిలో యేసు ప్రభు ఒక్కడే. కనుక దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథము సెలవిస్తుంది, పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. లూకా సువార్త 17వ అధ్యాయము 26వ వచనము, 27వ వచనం. దేవునికి మహిమ కల. చదవండి, పరిశుద్ధ గ్రంథాన్ని నిదానంగా చదవండి, ధ్యానించండి. సేవకులు చదవండి, సువార్తికులు చదవండి, విశ్వాసులు చదవండి, స్త్రీలు చదవండి, పురుషులు చదవండి. బతికున్న మనుషులందరూ కూడా బైబిల్ గ్రంథాన్ని చదవండి. యేసు ప్రభు అన్నాడు, బైబిల్లో రాయబడిన మాట భూమి ఆకాశము గతించును కానీ నా మాటలు ఏమాత్రము గతించవు, ఒక పొల్లు ఒక సున్న తప్పిపోదన్నాడు. బైబిల్లో రాయబడిన ప్రతి మాట భూమి మీద అది జరుగుతుంది, నెరవేరబడుతుంది. మనుషులు గ్రహించలేకపోతున్నారు. కనుక దేవుని బిడ్డలారా, యేసు ప్రభు లూకా సువార్త 17వ అధ్యాయం 26 వచనం 27 వచనం, నోవహు దినములో జరిగినట్టే మనిషి కుమారుడు రాకడలో జరుగును. నోవహు దినములో జరిగినట్టే ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో జరుగును, జరుగుతుందని యేసు ప్రభు ఆయన సజీవుడుగున్నప్పుడు బోధించాడు భూలోకములో మనుషులందరికీ, బతికున్న వారికి. నోవహు దినములో జలము వచ్చి, నీళ్ళు వచ్చి, వర్షం వచ్చి, వరదలు వచ్చి ఆస్తులన్నీ కొట్టుకుపోయాయండి. నోవహు దినములో ఆస్తులు, డబ్బులు, బంగారు అన్నీ కొట్టుకుపోయి మనుషులు అందరూ చనిపోయారు. పక్షులు, జంతువులు, సర్వ జీవులు చనిపోయి, కానీ నోవహు మాత్రమే యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తైన దేవుని నమ్మాడు, నమ్మకముంచాడు. ఆయన ఇంటి వారి కొరకు ఒక రక్షణ ఓడని సిద్ధం చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నోవహు దేవుని సేవకుడు, భక్తిపరుడు, ప్రార్థనపరుడు. నోవహు విశ్వాసి, మంచి విశ్వాసము కలిగిన వాడు. కనుక దేవుని వాక్యము సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయం 7వ వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. దేవునికి మహిమ కలుగును గాక. నోవహు దినములో జరిగినట్టే మనిషి కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ రానంటున్నాడు. భూలోకములో అలజడి, అనేకమైన అలజడి జరుగుతుంది, అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఆస్తుల నష్టం, మనుషుల నష్టం జరుగుతుంది, జరగబోతుంది. ఇది ఎవరు ఆపలేరని యేసు ప్రభు చెప్పాడు. నోవహు దినములో జరిగినట్టే క్రీస్తు రెండో రాకడలో జరుగుతుంది, జరగబోతుంది. జనులు తింటూ త్రాగుతున్నారు, ఇండ్లు కడుతున్నారు, పడగొడుతున్నారు, ఇండ్లు అమ్ముతున్నారు, కొనుతున్నారు, భూములు అమ్ముతున్నారు, కొనుతున్నారు, ప్లాట్లు అమ్ముతున్నారు, కొనుతున్నారు, బంగారు అమ్ముతున్నారు, కొనుతున్నారు, కార్లు కొంటున్నారు, అమ్ముతున్నారు, పెళ్లిళ్ళకి ఇస్తున్నారు, పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, తాగుతున్నారు, తింటున్నారు, డీజేలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. జాగ్రత్తగా ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా క్రీస్తు బోధను వినండి, క్రీస్తు బోధకి లోబడండి, క్రీస్తు బోధన అంగీకరించండి, క్రీస్తు బోధన గౌరవించండి. దేవునికి మహిమ కలుగును గాక. సేవకులారా, నాతోటి జత పని వారులారా, సువార్తికులారా, సంఘ నాయకులారా, క్రైస్తవులారా, సంఘ పెద్దలారా, సంఘస్థులారా, మారు మనసు పొందండి.
ఆస్తులు సంపాదించడానికి, డబ్బు సంపాదించడానికి, కార్లు సంపాదించడానికి, ప్లాట్లు సంపాదించడానికి రాత్రి పగలు ప్రయాసపడుతున్నారే. మానవుడు పడుతున్న ప్రయాసంతా కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. సూర్యుని కింద మనుషులు పడే ప్రయాసంతా కూడా వ్యర్థము, వ్యర్థము. క్రీస్తు సేవ కొరకు ప్రయాసపడితే అది ఎన్నటికీ వ్యర్థము కాదు. క్రీస్తు ప్రయాస, క్రీస్తును మహిమపరచడానికి, క్రీస్తుని ఘనపరచడానికి, క్రీస్తును ప్రకటించడానికి, సిలువబడిన యేసును ప్రకటించడానికి, పునరుత్థానుడైన యేసును ప్రకటించడానికి, మరణం జయించిన యేసును ప్రకటించడానికి, రెండవ రాకడ రానున్న యేసును ప్రకటించడానికి ధనాన్ని, ద్రవ్యాన్ని ఖర్చు పెట్టండి. యేసు ప్రభు శిష్యులు అదే చేశారండి. వాళ్ళ స్థిరాస్తులను అమ్మారు. స్థిరాస్తులను అమ్మి సువార్త పని చేశారు. సువార్తనికి ప్రకటించడానికి ప్రపంచానికి తూర్పు నుండి పడమటి వరకు, ఉత్తరం నుండి దక్షిణం వరకు సువార్తను ప్రకటించారు. యేసు ప్రభు శిష్యులు తమ స్థిరాస్తులను అమ్మి సువార్తకి ఖర్చు పెట్టి హతసాక్షులైపోయారు. అది సేవ అంటే. సేవ సువార్త అంటే సేవకు వచ్చి డబ్బులు సంపాదించి, కారు సంపాదించి, మస్తు ఆస్తులు సంపాదించి, దేవుడు నన్ను దీవించే, దేవుడు నన్ను ఆశీర్వదించని నాతోటి సేవకులు మురిసిపోతున్నారు, గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారండి. ఏమైనా న్యాయంగా ఉందా? బైబిల్ పట్టుకున్న వాళ్ళల్లా దేవుని సేవకులు కాదండి. బైబిల్ పట్టుకున్న వారంతా దేవుని సేవకులు కాదు. సువార్తికులం, పాస్టర్లు అని చెప్పేవారు కూడా నిజమైన దేవుని సేవకులు కాదు. యేసు ప్రభు రెండో రాకడల అబద్ధ ప్రవక్తలు వస్తున్నారు. ప్రభువైన యేసు క్రీస్తు రెండో రాకడల అబద్ధ క్రీస్తు వస్తున్నాడు. ప్రభువైన యేసు క్రీస్తు రెండో రాకడల అబద్ధ సువార్తికులు వస్తున్నారు. ప్రభువైన యేసు క్రీస్తు రెండో రాకడల అబద్ధ పాస్టర్లు, బోధకులు వస్తున్నారు బయలుదేరి. జాగ్రత్త క్రైస్తవులారా, విశ్వాసులారా, జాగ్రత్త. పరిశోధించండి, పరీక్షించండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి సేవకులని. బైబిల్ పట్టుకున్న వాళ్ళ సేవకులు కాదండి. డబ్బు సంపాదించేవాడు సేవకుడు కాదండి. ఆస్తులు సంపాదించేవారు నిజమైన యేసు ప్రభు శిష్యులు కారండి. యేసు ప్రభు సేవకులు కాదండి. డబ్బు డబ్బు అని ఆస్తులు సంపాదించిన వారు పెద్ద సేవకులు కాదండి. ప్రభువైన యేసు క్రీస్తు కొరకు బ్రతికి, ప్రభువైన యేసు క్రీస్తును మహిమపరచడానికి ఇబ్బంది అయినా, కష్టమైన, శ్రమైన బతికేవారు నిజమైన సేవకులు. సేవకులు ఎవరంటే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు 12 మంది శిష్యులు ఆస్తులు ఏమి సంపాదించలేదు. అపోస్తుడైన పౌలు ఏమి ఆస్తి సంపాదించలేదు. దేవునికి మహిమ కలుగును గాక. అపోస్తుడైన పౌలు ఆత్మలు సంపాదించి ఏడు సంఘాలు కట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. చదువుతున్నారా బైబిల్? బైబిల్ చదువుతున్నారా? మరి ఎవరు నిజమైన సేవకుడు అంటే, అన్నము వస్త్రాలు కలిగిన వాడు నిజమైన సేవకుడు.
అన్నము వస్త్రాలు కలిగిన వాడే దేవుని సేవకుడు. అన్నము వస్త్రాలు కలిగి ఉంట నీకు నాకు మేలు. భూలోకంలో ఉన్న సేవకులందరికీ, క్రైస్తవులందరికీ, భూలోకంలో సువార్తికులందరికీ ఏది మేలంటే అన్నము వస్త్రాలు కలిగి ఉంట మేలు. ధనము అనేకమైన కీడుకి మూలము, మూలము. ధనము, డబ్బు, ఆస్తులు కీడు చేస్తావంట మనిషికి. వాటి ద్వారా కీడు వస్తుంది, వాటి ద్వారా కీడు జరుగుతుందంట భూలోకంలో మనుషులకి. జాగ్రత్తగా వినండి. అన్నము వస్త్రాలు కలిగిన సేవకుడు ఎవరున్నారో వాళ్ళే నిజమైన సేవకుడు, నిజమైన సువార్తికుడు, నిజమైన యేసుక్రీస్తు ప్రభు దాసుడు, దాసురాలు. దేవునికి మహిమ కలుగును గాక. డబ్బులు, ఆస్తులు, బంగారు, కోట్ల రూపాయలు సంపాదించేవారు దేవుని సేవకులు కాదండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని పేరు చెప్పి, ప్రభువైన యేసుక్రీస్తు పేరును అమ్ముతూ, ప్రభువైన యేసుక్రీస్తుని అమ్మి డబ్బు సంపాదించేవారు సేవకులు కారు. ఎవరు చేశారు? యేసు ప్రభు శిష్యులు యూదా ఇస్కరియోతు యేసు ప్రభుని అమ్ముకున్నాడని, నమ్ముకునకుండా అమ్ముకున్నాడు. యేసు ప్రభు శిష్యులు 12 మందిలో ఒక ఆయన ఏం చేశాడు? యేసుక్రీస్తు దేవుని, సృష్టికర్తైన దేవుని యేసు ప్రభు చేసిన సూచకక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు, స్వస్థతలు అనేకము చూశాడు కనులారా. కానీ యేసు ప్రభుని 30 ఎండి నాణెములకి ఆయన యేసు ప్రభుని అమ్ముకున్నాడు. యేసు ప్రభుని నమ్ముకోనండి, నమ్ముకోనండి, నమ్ముకోనండి. భూలోకంలో ఉన్న సేవకులారా, దేవుని సేవకులారా, యేసు ప్రభును నమ్ముకుంటే పరలోకం, యేసు ప్రభును నమ్ముకుంటే నిత్యరాజ్యం, యేసు ప్రభును నమ్ముకుంటే దేవుని రాజ్యం, యేసు ప్రభును అమ్ముకుంటే నిత్య నరకము, అగ్నిగుండము, పాతాళము. యేసు ప్రభు పేరు అమ్ముతున్నారు. యేసు ప్రభు పేరు మీద అనేకవి వ్యాపారాలు చేసి అమ్ముతున్నారు. దస్తులు అమ్ముతున్నారు, నూనె డబ్బాలు అమ్ముతున్నారు, కరపత్రికలు అమ్ముతున్నారు, రకరకాలుగా వ్యాపారము జరుగుతుంది. చైన్లు అమ్ముతున్నారు, కీ చైన్లు అమ్ముతున్నారు, వాగ్దానాలు అమ్ముతున్నారు. రకరకాలుగా అమ్మి, అమ్మి, అమ్మి యేసు ప్రభుని నామానికి అవమానము తెస్తున్నారు. యేసు ప్రభు నామాన్ని మహిమపరచు, యేసు ప్రభు నామాన్ని ఘనపరచకుండగా అపకీర్తి తెస్తున్నారు దేవుని సేవకులు. నాతోటి వారు అందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు కనుక మారు మనసు పొంది ఆస్తిని నమ్మక, డబ్బును నమ్మక, ప్రభువైన యేసుక్రీస్తును మాత్రం నమ్ముకొని బ్రతకండి. సేవకులారా, క్రైస్తవులారా, పరలోకము పాతాళము తప్పుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.